హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది సింగిల్ ఫేస్ ఎనర్జీ మీటరు. ఈ మీటర్ ద్వారానే మన ఇంటికి అయితే కరెంట్ వస్తుంది. ఈ మీటర్ అయితే కంప్లైంట్ వచ్చింది, పవర్ అప్ అండ్ వస్తుందని కంప్లైంట్ అయితే ఇచ్చారు. మీటర్ దగ్గరికి వెళ్ళి చూస్తే మీటర్ టెర్మినల్స్ అనేవి బరంట్ అయిపోయి ఉన్నాయి. ఇలా మీటర్ అనేది బరంట్ అయిపోతే ఆన్లైన్లో అయితే కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీటర్ బరంట్ అవుతే దీనికి అమౌంట్ అనేది మనం ఛార్జ్ చేసుకోవాలి. ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సిన అప్లికేషన్ వచ్చేసి ఆధార్ కార్డు, మన current bill, meter request application ఉంటుంది. అది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి ఆ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఆ అప్లికేషన్ సబ్మిట్ చేసుక మనమే వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి ఓల్డ్ మీటర్ తీసేసి దాని ప్లేస్లో న్యూ మీటర్ అయితే బిగిస్తారు. ఓల్డ్ మీటర్ అనేది అది మీటర్ టెస్టింగ్ అనేది వెళ్తుంది. టెస్టింగ్కి వెళ్ళాక మనం వాడిన రీడింగ్కి అయితే మనకి ఎలక్ట్రికల్ బిల్ అయితే ఇస్తారు. ఈ విధంగా మన ఎలక్ట్రికల్ మీటర్ బర్ంట్ అవుతే ప్రాసెస్.